మీ ఆయనకి సర్ది చెప్పావా?
ఆ! ఆ చెప్పానులేండి, ఇంకా డిస్టర్బ్ చేయరు.
ఇంగేలా ఎలా ఉంది మన ఏకాంత పూజ?
అబ్బా, ఏకాంత పూజలో ఉన్న మహత్యం మామూలుగా లేదు.
హే రా, హే రావే, హే రా అని చెప్తున్నానా?
నేను రాను. నేను రానండి. అబ్బా నేను రానండి.
అబ్బా రావే ఒకసారి,
నేను రానని చెప్తుంటే మీకు అర్థం కావట్లేదా?
నా మాట వినవే. బాబా చాలా మంచోళ్ళు.
ఏమండి, డాక్టర్ దగ్గరికి కావాలంటే నేను వస్తాను, బాబాల దగ్గరికి రాను.
అయ్యో ఆయన తొక్కుడు బాబాయ్, ఒకసారి తొక్కించుకో, మన సమస్యలన్నీ తీరిపోతాయి.
వద్దండి, నేను రాను.
ఇదిగో నువ్వు రాకపోతే విడాకులు ఇచ్చేస్తాను, ఆలోచించుకో.
ఏంటి విడాకులు ఇస్తారా?
మరంతే, భర్త చెప్పింది వినకపోతే ఎలా?
వీడసలే మూర్ఖుడు. ఛ, విడాకులు ఇచ్చినా ఇస్తాడు. సరే పదండి, మీ తృప్తి కోసం.
సరే పద అయితే.
ఓ హర హర మహాదేవ శంభో శంకర. ఇప్పుడు తీర్థం పుచ్చుకోవాలి. ఆహా. గుగ్గు గుగ్గు గుడిసింది, మమ్మ మమ్మ మంచముంది, గుడిసే లేక మడిసే లేక రయ్యో అమ్మో అంటుందిరోయ్.
స్వామి స్వామి,
ఎవరు? Yes, come in.
తొక్కు బాబాకి నమస్కారం.
శుభాశీస్సులు. ఎక్కడి నుంచి వస్తున్నారు?
చాలా దూరం నుంచి వస్తున్నాను స్వామి.
అవునా, మరి ఆ మధుబాల ఎవరు?
నా భార్య.
<laughs>
ఏమే కూర్చోవే.
నేను కూర్చోను.
అబ్బా బాబాగారు కూర్చోమంటున్నారు, బాగోదు, కూర్చో
నేను కూర్చోను.
ప్లీజ్. నా మాట వినవే, చెప్పేది విను, మళ్ళీ బాగోదు, కూర్చో, వెళ్ళు, కూర్చోవే
నేను కూర్చోను. నేను కూర్చోనని చెప్తున్నానా? మీరు ఇక్కడి దాకా రమ్మన్నారు, వచ్చాను అంతే. నేను కూర్చోను.
ప్లీజ్ రా, కూర్చో.
ఏంటయ్యా గొడవ?
స్వామి,
అసలు ఆవిడ నీ భార్యేనా?
నా భార్య స్వామి.
నీ భార్యే, నా భార్య కాదు. నీ భార్య నీ మాట ఎందుకు వింటవలేదు?
అదే అర్థం కావట్లేదు స్వామి.
సరే నేను చెప్తాను. భవతి, ఇబ్బంది ఏం పడకు, వచ్చి కూర్చోండి. నేనేం మీ ఆయన్ని కాదు, బాబాని చెప్తున్నాను. కూర్చో బాబు, నువ్వు అటుపక్క, భవతి నువ్వు ఇటుపక్క కూర్చో.
ఇటంట వచ్చే.
చూడు మధుబాల, నీ అసలు పేరేంటి?
రంగీలా. ఇదిగో చూడండి, బాబాల దగ్గరికి అందుకే నేను రానని చెప్పేది. చూసారా ఎలా చేస్తున్నారో?
అయ్యో, బాబాల దగ్గర అలా ఫీల్ అవ్వకూడదు, వాళ్ళు దైవంతో సమానం.
<laughs> అదిగో విన్నావు కదా, మీ భర్త చెప్పిందే కరెక్టు. ఇప్పుడు మీ అసలు సమస్య చెప్పుకోండి. అసలు ఏం జరిగింది మీ ఇద్దరి మధ్య?
ఏం చెప్పమంటారు స్వామి, నేను ఎడ్డమంటే అది ఎడ్డమంటుంది, నేను ఈ పని చేస్తానంటే అది కాదంటుంది. ఎంతసేపటికి తన మాటే నెగ్గాలనుకుంటుంది. నేను అంత చెప్పినా వినట్లేదు. మీరు కొంచెం సముదాయించండి స్వామి.
ఇప్పుడు అర్థమైంది. ఆమెకు నువ్వంటే ఇష్టం లేదు, ఇంకెవరో ఆమెకి ఇష్టం ఉన్నారు, అంతే కదా?
అదేం లేదు బాబా, మేమిద్దరం ప్రేమించే పెళ్లి చేసుకున్నాం. పైగా తనంటే నాకు చచ్చే అంత ఇష్టం.
సంతోషం. ప్రేమ వివాహం చేసుకున్న తర్వాత ఆమెకు నువ్వంటే ఇష్టం లేదనుకుంటా, పైగా గొడవ కూడా పడుతుందని చెప్తున్నావు కదా.
అవును బాబా, ఈ 2 సంవత్సరాల నుంచి.
<laughs> ఈ ప్రేమ వివాహాలు ఎప్పుడు ఇలాగే కీచులాడుకుంటూనే ఉంటారు, ఎప్పుడూ ఒకటిగా ఉండరు. నువ్వొకటంటే వాళ్ళు ఇంకొకటి అంటారు. అస్సలు సమస్య ఏంటి? నా దగ్గరికి ఎందుకు వచ్చారు?
అదే స్వామి, మా ఈ సమస్యకి పరిష్కారం చెప్తారని మీ దగ్గరికి వచ్చాను.
<laughs> సంతోషం, నేను పరిష్కారం చూపిస్తాను. అసలు మీ ఇద్దరి మధ్య గొడవలు ఎందుకు వస్తున్నాయి? నువ్వు చెప్పు భవతి.
నేను చెప్పను.
చెప్పు, అడుగుతున్నారు కదా.
ఆయనుంటే నేను చెప్పనండి, బయటికి పొమ్మని చెప్పండి.
ఏ, నేను భర్తనే కదా, నా ముందు చెప్పడానికి ఏమైంది చెప్పు.
ఈయనను బయటికి పంపిస్తే గాని నేను అసలు విషయం ఏంటో చెప్పను.
నాయనా, ఆమెకేదో ఇబ్బందిగా ఉంది, నువ్వు కాసేపు బయట కూర్చో. అసలు విషయం ఏంటో కనుక్కొని మంత్రం వేస్తానుగా.
అలాగే స్వామి.
బాలిక, కొంచెం అటుపక్క కూర్చో. <laughs> ఇప్పుడు చెప్పు రంగీలా, నీ అసలు సమస్య ఏంటి?
ముందు చేయి తీయండి స్వామి, చెప్తాను.
అలాగే చెప్పు బాలిక.
ఏం చెప్పమంటారు బాబా, మాకు పెళ్ళై 4 సంవత్సరాలైంది. ముందు బాగానే ఉండేవాడు. ఈ 2 సంవత్సరాల నుంచే బయట వేరే ముంజని మింగుతున్నాడు.
ముంజని మింగుతున్నాడా? పెద్ద ప్రాబ్లమే.
బయట ముంజని మింగుతున్నాడు అంటున్నావు, నీకిబ్బంది ఏంటి బాలిక? నీకు అన్ని రకాలుగా బాగానే చూసుకుంటున్నాడు కదా.
ఏం చూస్తున్నాడు బాబా? అసలు విషయమే లేదు. మనిషికి సంతోషాన్నిచ్చేది అదే కదా బాబా.
You mean coupling?
అదే తక్కువైంది బాబా.
అర్థమైంది బాలిక. నీ భర్త వేరే వాళ్ళని మింగుతున్నాడు, నిన్ను మింగటం లేదు.
అవును బాబా, ఏం చేయాలి?
అయితే నేనొక మంత్రం వేస్తా. ఇక మీదట నీ భర్త నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళిపోడు. నిన్ను పగలు రాత్రి మింగుతూనే ఉంటాడు.
నిజమా బాబా?
నిజం. రంగీలా, దానికి నువ్వు ఒకటి చెయ్యాలి.
ఏంటి బాబా?
ఆ మంత్రం ఇక్కడ వేసేది కాదు, నా ఏకాంతర గదిలో వేసేది. నేను నీకు ప్రసాదాన్నిస్తాను. మన ఇద్దరం ఇప్పుడు ఏకాంతర గదిలోకి వెళ్ళాలి. ఏకాంతంలోనే మంత్రం వేస్తాను.
ఏకాంతమంటే ఏంటి బాబా? ప్రాబ్లం నా భర్తకు కదా బాబా, మంత్రం నాకెలా వేస్తారు?
నీకు మంత్రం వేస్తే అతనికి నీ మీద ప్రేమ కలిగి వేరే ఆడవాళ్ళ దగ్గరికి అసలు వెళ్ళడు. ఆ మంత్రం నా ఏకాంతర గదిలో మాత్రమే వెయ్యాలి.
అయితే నా భర్తను కూడా లోపల తీసుకొస్తాను స్వామి.
అబ్బా, అసలు ప్రాబ్లం ఉందే మీ భర్తతో, అందుకే కదా బయటికి పంపించాను.
ఆ మంత్రం వేస్తే నా మాట వింటాడా స్వామి?
తప్పకుండా వింటాడు. ఆలోచించుకో. మంత్రం మాత్రం ఏకాంతంగానే వెయ్యాలి. నా మాట విను.
సరే బాబా, మీరు చెప్పినట్టే వింటాను. పదండి లోపలికి వెళ్దాం.
కూర్చో. రంగీలా, రంగీలా, ఆహా, ఏమున్నావే, డబల్ నాన్ రొట్లా ఉన్నావు.
అబ్బా ఊరుకోండి. ఆ ఏకాంత పూజేదో అన్నారు కదా, అదేదో చేయండి.
ఆగు, పూజ అంటే నీకు ఇష్టంలాగే ఉంది.
మరి తప్పుతుందా? పూజంటే పూజే.
<laughs> రంగీలా, దేనికైనా ముందు ఫోర్ ప్లే అని ఒకటి ఉంటుంది.
అదేంటి స్వామి?
నీ మొగుడికి తెలియదు కదా, కాబట్టి నీకు తెలియదులే. ఫోర్ ప్లే అంటే ఉత్ప్రేరకం.
అంటే?
అంటే ఏం లేదు, యుద్ధానికి వెళ్ళే ముందు కత్తిని పదును పెట్టటం. పదును లేకపోతే శత్రువుని జయించలేం కదా, దాన్నే ఫోర్ ప్లే అంటారు.
సరే, ఆ ఫోర్ ప్లే ఏదో చేసుకోండి.
ఇటు తిరుగు రంగీలా. రంగీలా, నీకు ఇది కొత్త ఏం కాదు కదా.
మీతో కొత్త.
<laughs> కొత్త కొత్త రుచులుంటేనే జీవితంలో ఒక అర్థం ఉంటుంది. నేర్చుకోవాలి బాలిక. రోజు అన్నం తింటే బోరు కొట్టదు. అప్పుడప్పుడు చపాతీలు, కబాబులు అన్నీ తినాలి రంగీలా. అప్పుడే జీవితం పరిపూర్ణం అవుతుంది బాలిక.
తెలుస్తుంది స్వామి, మీ దగ్గర అన్నీ నేర్చుకుంటాను.
ఏరు వీళ్ళిద్దరు? అయ్యో, నన్ను బయటికి వెళ్ళమన్నారు. కొంప తీసి వీళ్ళు. ఛ, బాబా అలాంటోడు కాదులే. పైగా నా భార్య స్ట్రిక్ట్, అలా చెయ్యదులే. అయినా డౌట్ కొడుతుంది. అసలే తొక్కుడు బాబా.
రా రంగీలా.
రంగీలా, రంగీలా,
మా ఆయన అరుస్తున్నట్టున్నాడు, ఉండండి.
రంగీలా, రంగీలా, హొసే ఎక్కడున్నావే?
అబ్బా ఏంటండి, ఎందుకలా అరుస్తున్నారు? లోపల ఏకాంత పూజ జరుగుతుంది.
ఓ, ఏకాంత పూజ, మరి నాకు తెలియదు కదా. నన్ను బయటికి వెళ్ళమన్నారు, తీరా వచ్చి చూస్తే మీ ఇద్దరు కనిపించలేదు.
పూజ జరుగుతుంది.
ఓ
పూజ అయిపోయాక పిలుస్తా, మీరు బయటే ఉండండి.
అలాగే అలాగే అలాగే, జాగ్రత్తగా చేయించుకో పూజ. ఏకాంత పూజ అంటే ఏమై ఉంటుందబ్బా? అయినా మొగుడు లేకుండా ఏకాంత పూజ ఏంటి? నాకెక్కడో కొడుతుంది. సర్లే, బాబా దగ్గరికి మనం వచ్చాం కాబట్టి తప్పదు, వాళ్ళు పిలిచినప్పుడే వద్దాం.
పానకంలో పుడకలా వస్తున్నాడేంటీడు? మీ ఆయనకి సర్ది చెప్పావా?
ఆ చెప్పానులేండి, ఇంకా డిస్టర్బ్ చేయరు.
కమాన్ రంగీలా.
రంగీలా, ఎలా ఉంది మన ఏకాంత పూజ?
అబ్బా, ఏకాంత పూజలో ఉన్న మహత్యం మామూలుగా లేదు. చాలా బాగుంది స్వామి.
మరి నీ కడుపు పండాలంటే వారం రోజులు ఇదే పూజ ఇలాగే చేయించుకోవాలి. మరి వస్తావు కదా?
మా ఆయనతో చెప్పి రెగ్యులర్గా ఆయనతో పాటే వస్తాను.
ఇదిగో, మీ ఆయనకి డౌట్ వచ్చిందనుకో, ఆయన్ని అక్కడనే వదిలేసి నువ్వు సింగిల్గా వచ్చేసేయ్.
అలాగే స్వామి. నాకిప్పుడు మీరేంటో తెలిసింది, బ్రహ్మానందం అయిపోయింది. తప్పకుండా వస్తాను స్వామి. మీరు వాష్రూమ్కి వెళ్తారా?
అలాగే. నేను వెళ్ళొచ్చిన తర్వాతే నీ భర్తని పిలువు.
ఏంటి స్వామి మళ్ళీ కూర్చున్నారు?
రంగీలా, మళ్ళీ ఒక రౌండు.
ఏంటి స్వామి, ఏంటి మీ స్టామినా? మా ఆయన బయటే ఉన్నారు.
ఓకే సరే, నేను వెళ్తున్నాలే.
అమ్మయ్యా, ఈ ఏకాంత పూజ ఏమో గాని నా మైండ్లో ఉన్న దుమ్మంతా దులిపేశాడు. పూజ అంటే ఇలా ఉండాలి. మా ఆయన చేస్తాడు. ఎందుకులే చెప్పుకుంటే సిగ్గుచేటు. స్వామి, మా ఆయనకు డౌట్ వస్తుంది, లోపల పెట్టండి.
రంగీలా, నీకేమన్నా అలవాటు ఉందా ఏంటి?
ఎప్పుడైనా మూడు బాగోకపోతే వైన్ తాగుతాను.
<laughs> వైన్ ఎందుకు తాగుతావు? విస్కీ తాగు, లేదా రమ్ము తాగు. నీ శరీరం రంగు దగదగ మెరిసిపోతుంది. రంగీలా, ఏంటి నీ శరీరం మీద ఈ మచ్చలేంటి? ఏం జరిగింది అసలు?
అవును స్వామి, మా ఇంట్లో ఒక కుక్కను పెంచుకుంటున్నాం. దానికి పిచ్చెక్కి ఇలా ఒళ్ళంతా కరిచేసింది.
అర్థమైంది బాలిక. ఇదంతా నీకు పెళ్లిగాక ముందే జరిగింది కదా?
అవును స్వామి.
అర్థమైంది రంగీలా.
అలా అర్థం చేసుకోకండి స్వామి. నాకేదైనా అవసరం ఉంటే మనుషులతోనే తప్ప కుక్కలతో కాదు.
<laughs> రంగీలా, మీ ఆయన్ని పిలువు.
సుబ్బారావు గారు రండి. ఏమండోయ్, ఏమండి రండి, స్వామి పిలుస్తున్నారు.
నమస్కారం స్వామి.
కూర్చో నాయనా. నాయనా సుబ్బారావు, నీ భార్యకి ఏకాంత పూజ చేశాను.
స్వామీజీ పూజ బాగా చేశారా?
బ్రహ్మాండంగా చేశారు.
<laughs>
<laughs> స్వామీజీ, మావిడి తృప్తి పెడితే నాకు అదే చాలు.
నాయనా సుబ్బారావు, ఈ పూజ ఒక్కరోజు చేస్తే సరిపోదు. వారం రోజులు ఇదే టైంకి మీరు అటెండ్ అవ్వాలి. నేను అదే టైంకి పూజ చేస్తాను. ఒకవేళ నీకేమైనా పనులున్నాయనుకో, నువ్వేమి రావనక్కర్లేదు, తనొక్కతి వస్తే చాలు.
ఒక్కరితంటే బాగోదు స్వామి, మా ఇంటి దగ్గర ఏదేదో అనుకుంటారు.
సరే, వచ్చినప్పుడు నువ్వు బయట వెయిట్ చేస్తే చాలు.
ఏమండి, ఎవరో ఏదో అనుకుంటారని మీరు నా వెంట వస్తే ఎలా? ఇక్కడ స్వామీజీ మంచివాళ్ళు, ఆయన నన్నేం చేయర్లేండి.
అది కాదే, నేను ఖాళీ ఉన్నంతసేపు నేను కూడా నీకు కూడా వస్తాను కదా. పనుంటే ఎలాగో రానులే. స్వామి, ఏదో మీ దయ వల్ల మా భార్య కడుపులో కాయ కాస్తే మీ పేరు కలిసేలా పేరు పెట్టుకుంటాను.
శుభం నాయనా, నువ్వు అనుకున్నది జరిగిద్ది. సరే, ఇక దయచేయండి మీరు.
స్వామి, నాదో చిన్న విన్నపం.
అడుగు నాయనా.
స్వామి, ఈ ఏకాంత పూజ ఎలా చేశారు స్వామి?
నాయనా, అది చేయించుకున్న వాళ్ళకి తప్ప అడిగే వాళ్ళకి చెప్పకూడదు, దాని ఫలితం దక్కదు. ఇదిగో రంగీలా, ఇంటికెళ్ళాక నిన్ను కూడా ఇదే ప్రశ్న అడుగుతాడు, చచ్చినా కానీ చెప్పకూడదు.
నాకు తెలుసండి అన్నీ, నేను మేనేజ్ చేసుకుంటాను.
స్వామీజీ, మీ ఫీజులు అవన్నీ.
ఏముంది నాయనా, ఒక్కో అటెంప్ట్కి 20,000 చొప్పున ఇస్తే చాలు.
స్వామి, మీ నెంబర్ చెప్పండి, నేను ఫోన్పే చేస్తాను.
81992346.
స్వామి, వచ్చిందా అమౌంట్ చూసుకోండి.
సంతోషం నాయన, రేపు ఇదే టైంకి తీసుకొచ్చేయండి.
అలాగే, పదవే.
అమ్మయ్యా. అమ్మా.
తదాస్తు, వెళ్ళిరండి నాయన, రేపు తీసుకురావటం మర్చిపోవద్దు.
అయ్యో, తప్పకుండా వస్తాం స్వామి.
వెళ్ళండి నాయన.
ప్రపంచంలో ఇలాంటి అమాయకులు ఉన్నంతకాలం నాకు మందుకు లోటు ఉండదు, డబ్బుకు లోటు ఉండదు, కప్లింగ్ మీద దడ్దడికి లోటే ఉండదు. జై బోలో శంకర్.